శరణ్య స్పృహ కోల్పోయి ఉంటుంది. రౌడీలు శరణ్య దగ్గరికి వెళ్ళి శరణ్య చనిపోయిందా బ్రతికిందా అని చెప్పి చెక్ చేస్తూ ఉంటారు. ఇక మరోవైపు ఆనందభైరవి ఇంటికి పోలీసులు వస్తారు. దర్శన్ని నీ భార్య ఎక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటారు. దర్శన్ తెలీదు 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 అని చెప్పి పోలీసు వాళ్ళను పక్కకు నెట్టేస్తాడు. అప్పుడు పోలీస్ వాళ్ళు దర్శన్ చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తారు. ఇతన్ని స్టేషన్కి లాక్కురండయ్యా అని ఎస్ఐ కానిస్టేబుల్కు చెప్తూ ఉంటాడు. ఇక ఆనందభైరవి విశ్వనాథం దగ్గరకు వెళ్ళి అన్నయ్య కేసు వాపస్ తీసుకోండి అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక విశ్వనాథం పోలీసుల ముందు కేసు వాపస్ తీసుకుంటున్నాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఓకే విశ్వనాథం గారు, ఈ కేసు విత్డ్రా చేసుకుంటున్నారు, కానీ మరో కేసు సంగతి ఏంటి అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. ఆ మాట విని ఆనందభైరవి దర్శన్ షాకింగ్గా పోలీసుల వైపు చూస్తూ ఉంటే ఈ అబ్బాయిపై ఇంకొక బలమైన కేసు ఉంది అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.